మామునూరు విమానాశ్రయ విస్తరణ కోసం అధికారులు చేపట్టిన సర్వేకు భూ నిర్వాసిత రైతులు అడ్డుకట్ట వేశారు. గుంటూరు పల్లె, నక్కలపల్లి గ్రామాలు సహా మరికొన్ని గ్రామాల ప్రజలు వరంగల్ నెక్కొండ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ న్యాయమైనటువంటి పరిహారం లేకుండా భూములు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. వారు కోల్పోయే భూములకు మార్కెట్ విలువ మేరకు నష్టపరిహారం ఇవ్వాలని, కోల్పోయే రహదారులకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు తమ సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్యంగా స్పందించారని ఆరోపించారు. మీటింగుల్లో అనేకసార్లు తమ సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచినప్పటికీ సమాధానం లేదు. న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుంది అని రైతులు హెచ్చరించారు. ఇది గమనించదగ్గ విషయం. ఈ ప్రాంతంలో గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చాయి, కానీ ప్రభుత్వం వాటిని పరిష్కరించలేకపోయింది. దీంతో రైతులు ఆగ్రహం మరింత పెరిగింది. ఎనిమిది గ్రామాల ప్రజలు ఆందోళన కొనసాగుతోంది.
దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir. దీనికి ఏంటంటే మీరు మీరు ఇప్పుడు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన
మాబూరు మాకు ఐదు కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు మాకు పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. పదహారు డబ్బులు పదహారు రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితే మేము కొననిస్తాం.
పేరు వేణుప్రసాద్ అండి.
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్తానన్నారంట కదా,
గుంటూరుపల్లి
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కంటే రెండు భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని చెప్పారు.
ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఉంది జరుగుతుంది అని చెప్పి గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆల్రెడీ దీని కూడా జిఎంఆర్ కాలనీ ఒప్పందం మేము అంటే నూట యాభై కిలోమీటర్లు కూడా మేము తీసుకున్నాము.
నవోదయ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రక్రియ లేదంటున్నారు
ఖచ్చితంగా ఇవ్వడం
కలర్ అంటున్నారు.
అంటున్నారు
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలు సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులకు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నాడు.
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ ఐదు కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం నుంచి
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం అవుతానని
మాకు ఇరవై సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
నెక్కొండ
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే.
మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా
గత ఇరవై సంవత్సరాలు ఆరు వేలు ఉంది, ఆరు వేలు
ఏదైతే ఉందో
నాలుగైదు కోట్లు పడుతుందండి.
ఫైనాన్స్
అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి గానీ ఒక ఎమ్మెల్యే గానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అది అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ పదహారు రేట్ ఏ రేటు ఉందో.
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్ చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా? అదొకటి చూడండి. మరి నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
ప్లాంట్ చూపించండి మీడియా ప్లీజ్. ఆ రెడీమిక్స్ ప్లాంట్ ఉంది సార్. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్స్ అది ఒక సంవత్సరానికి వచ్చేసరికి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు లీజు సార్. అది లీజ్ అగ్రిమెంట్. అంటే అంత విలువ కలటువంటి భూములు ఇవ్వడానికి కూడా మేము ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఏనాడు కూడా మీకు తెలియజెప్పలేదు.
అది కూడా భూములు ఎవరు కొనట్లేరు కాబట్టి ఇచ్చినాం సార్ అవి.
కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir. దీనికి ఏంటంటే మీరు మీరు ఇప్పుడు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన
నాలుగైదు కోట్లు నడుస్తుందండి.
ఫైనాన్స్
అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి గానీ ఒక ఎమ్మెల్యే గానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్లు ఇస్తామన్నది.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కు ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్ చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇవన్నా
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
బాబురు మాకు ఐదు కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు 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 పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. బజారుకు డబ్బులు బజార్ రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మేము పొలం ఇస్తాం.
నా పేరు వేణుప్రసాద్ అండి, గుంటూరుపల్లి
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్తానన్నారంట కదా,
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కంటే రెండు భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని చెప్పారు.
ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆల్రెడీ గవర్నమెంట్ జిఎంఆర్ సభని ఒప్పందం మేము అంటే నూట యాభై కిలోమీటర్ల కూడా మేము తీసుకున్నాము.
నవోదయ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రసక్తి లేదంటున్నారు
ఖచ్చితంగా ఇవ్వడం
కలర్ అంటున్నారు.
అంటున్నారు
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలుగా సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులకు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ ఐదు కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం నుంచి
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం ఇస్తానని.
మాకు ఇరవై సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
కౌకుల, నెక్కొండ
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే.
మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా
గత ఇరవై సంవత్సరాలు ఆరు వేలు ఉంది, ఆరు వేలు.
ఏదైతే ఉందో.